పనసకాయ అండి. ఈరోజు పనసకాయ కర్రీ వండుతున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, అలానే పసుపు, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, నూనె కలిపి పక్కన పెట్టుకున్నానండి. దీన్ని మనం కొంచెం కొంచెంగా నూనెలో వేయించుకోవాలి. ఫస్ట్ కొంచెం ఆయిల్ పడుతుంది, అలానే టైం కూడా పడుతుందండి. మనం నూనెలో వేయించుకుందాం. కొంచెం చిన్న మంట మీద వేసుకోవాలండి. పనసకాయ కూరకి అల్లం వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ధనియాలు, రెండు లవంగాలు, రెండు యాలక్కాయలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, కొంచెం మిరియాలు, అలాగే తేజ్పత్తా, కొంచెం ఆనియన్. దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వేగాయో? ఇలా వేయించుకోవాలండి. నిజంగా ఈ పనసకాయ కూర తినలేని వాళ్ళకి చికెన్, మటన్ కర్రీలాగే ఉంటుందండి. ఈ రకంగా దాన్ని ఫ్రై చేసి మనం కూర వండుకుంటే కొంచెం టైం పడుతుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అయితే దీనికి గింజ లేనిది అయితే ఇంకా బాగుంటుందండి, పట్టింది అయితే. అలానే మనం కొంచెం కొంచెంగా వీటిని ముక్కలు కూడా వేయించుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా ఆడుకోవాలండి పేస్ట్. కొంచెం కొంచెంగా ఇలా వేయించి పక్కన పెట్టినవి పనసకాయ ముక్కలండి. ఇందులో మనం ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి వేసి వేయి ఎర్రగా వేగిన ఉల్లిపాయల్లో ముందుగా మనం పేస్ట్ చేసుకున్నాం కదా మసాలా, అది వేసి వేయించుకోవాలి బాగా.